ఆమె అనే మాటల్లో ఆమె మిగిలిన వాళ్ళు ఎలాగో అంటున్నారు ఈరోజు ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలనే ఏకైక అర్హత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలనే ఏకైక అర్హతతో సోనియా గాంధీ వాళ్ళు తెచ్చి ఈ పోస్ట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇమ్మీడియట్ మొదలు పెట్టి రోజు రోజుకు రోజు రోజుకు అటాక్ పెంచుతున్న దాంట్లో ఇంత అబద్ధాలు కనపడుతున్నాయి ఇవి ప్రజలు గమనించాలి ప్రజలకు చెప్తున్నాం ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాం శర్మిలమ్మ గారికి సంబంధించినంత వరకు రెండున్నర ఏళ్ళు పార్టీ అక్కడ నాకు తెలిసి రెండున్నర ఏళ్ళు తెలంగాణలో పెట్టిన్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని సరే ఆ స్టేట్కి వెళ్ళారు పార్టీ పెట్టారు అప్పుడు చాలామంది అడిగారు మీ కామెంట్ ఏంది మీది ఏది ఆమె ఆమె చూస్తారు పా అండ్ అక్కడ ఏదైనా చేసినా ఈ విషయాలు ఆల్ ది బెస్ట్ అనేది చెప్పాం ఆమె ఏమైనా మంచి ఇది అయితే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతాం సరే వాట్ అవర్ రీజన్స్ అది జర్నీ అయింది సడన్గా కట్ అయింది ఈరోజు ఏ మీడియా అయితే ఆమెను ఎత్తుకొని భుజాన్ని ఎత్తుకొని మోస్తుందో నేను ఈనాడు కానీ ఈటీవీ కానీ ఏబిఎన్ కానీ ఇంకో టీవీ ఫైవ్ కానీ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు ఇవన్నీ కూడా వాళ్ళు ఏ రోజు ఈమెను భుజానికి ఎత్తుకుంటున్నారు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అస్త్రాలు ఎక్కువ పెడితే ఆ రోజు మాత్రమే దాన్ని తీసుకుంటున్నారు తెలంగాణలో గమనించండి ఆమె అంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నవి మాత్రమే హైలైట్ చేస్తారు ఆ కరుణ కాంగ్రెస్ ఆమెను పొత్తు పెట్టుకోమని కానీ నువ్వు పోటీ పెట్టొద్దని కానీ ఆమెను వచ్చి రిక్వెస్ట్ చేసింది లేదు కనీసం సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ లీడర్స్ అయినా ఆమె అంత ఆమె స్వచ్ఛందంగా అనౌన్స్ చేసుకున్నారు రిజల్ట్ వచ్చినాక అమ్మా నువ్వు చేసినందువల్ల మాకేదో ఇంత మేలు జరిగిందని ఎవరైనా థ్యాంక్స్ చెప్పారా మరి ఆ సమయంలో ఎవరైనా ఈ పత్రిక ఈ మీడియా ఎవరైనా పాపం ఈమెంత కష్టపడింది తను ఎంతో కొంత డంటి చేయగలిగినా డంటింగ్ చేయగలిగిన దేనికి మనం కాంగ్రెస్ పార్టీకి దాన్ని ప్రభావితం ఓట్లు కొన్ని చీల్చగలిగిన దీంట్లో ఉండి త్యాగం చేసిన ఆమె నాయకురాలు కాంగ్రెస్ గుర్తించలేదు వాళ్ళు ఏమన్నా రాశారా అసలు తెలంగాణలో ఇర్రెజెంట్ ఎందుకు అయింది మా ఆ రోజు అక్కడ మొదలు పెట్టిన తిట్లు అందరికీ తిట్లు అందరికీ పడినట్టున్నాయి ఆఖరికి ఇంక్లూడింగ్ ఆ కాంగ్రెస్ కూడా తిట్టారు లాస్ట్లో అదే కాంగ్రెస్ దీనికి ఇది ఆ తర్వాత అక్కడ పార్టీ ఇది మూసేశారు అక్కడ నుంచి ఇక్కడ తెలంగాణలో ఈమె నిజంగా కాంగ్రెస్ కోసం ఇచ్చినప్పుడు ఎందుకు తిరగలే కాంగ్రెస్ పక్షాన టీఆర్ఎస్ నిరంకుశమైన దీన్ని పాలించ ఇచ్చేయాలనుకున్నప్పుడు కాంగ్రెస్ పక్షాన్ని తిరిగి ఎందుకు తిరగలేదు న్యాయమైన ఉంది అన్నప్పుడు కాంగ్రెస్ని తీసుకురావాలనుకున్న దాంట్లో తన రోల్ ఎందుకు ప్లే చేయలే ఆ రోజు వాళ్ళు ఎందుకు అడగలే ఓపెన్గానే వద్దు మాకొద్దు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎందుకు చెప్పారు చెప్తే ఎందుకు సహించారు ఈమె ఈ మధ్య ఇటీవల కూడా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎవరో రాధాకృష్ణ ఓపెన్ హార్ట్ సర్జరీ ఓపెన్ హార్ట్ ఓపెన్ హార్ట్ విత్ రాధాకృష్ణ ఆర్కే ఆర్కే సర్జరీ అని వచ్చింది సార్ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో దాంట్లో మాట్లాడితే ఏమంటాడు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో టీఆర్ఎస్ నుంచి మిగిలిన వాటి నుంచి వలసలను ప్రోత్సహించి డిఫెక్షన్స్ ప్రోత్సహించడం వల్ల ఇప్పుడు ప్రకృతి తన దాన్ని ఎట్లా కేర్ తీసుకోవాలన్నట్టు తీసుకుంది అర్థమేమండి అంటే ఆయన మరణించింది దానివల్లనే కదా వేరే మీనింగ్ ఏమొస్తుంది నాకు అర్థం అట్లా ప్రకృతికి ఈ డిఫెక్షన్స్కి సంబంధం ఏముంది ప్రకృతికి ఎక్కడ వర్షం పడి ఆగుతుంది పంటన అయిపోవడానికి మరి అన్నప్పుడు ఆ పార్టీలో కనీసం అలాంటి పార్టీలో ఈరోజుకు అక్కడ ఉన్న ఒక వ్యక్తి అందులో సాక్షాత్ ముఖ్యమంత్రి ఆ పార్టీ ముఖ్యమంత్రి అక్కడ అంటుంటే అసలు ఎత్తం దాని గురించి ఏమంటారు ఎందుకు ఈ రియాక్షన్స్ ఎందుకు వచ్చి మీరు మాట్లాడాల్సినవి ఉన్నాయి శంలమ్ గారు తన బిహేవియర్ దానికి సంబంధించి చెప్పాల్సినవి ఏమీ ఉన్నాయి అక్కడ నుంచి ఇక్కడికి రావడం రావడం ఇక్కడ మొదలుపెట్టారు బహుశా ఈరోజు మాట్లాడిన దాంట్లో కూడా ఆమె ఏ స్టేట్లో ఉండాలనుకో మాట్లాడారో తెలియట్లా ఏది వైఎస్ఆర్ గారి ఆశయాలు అవి అమలు కావట్లేదు ఈ రాష్ట్రంలో అసలు పాలన అనేది సరిగా లేదు సంక్షేమం లేదు ప్రజల మేలు గురించి పట్టించుకోవట్లేదు అని ఎప్పుడైతే అన్నారో అది ఆమె ఆంధ్రప్రదేశ్లో ఉండి మాట్లాడుతున్నామంటున్నారో లేక తెలంగాణలో మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు ఇంత డల్లతనంతో అసంబద్ధతతో కూడిన వీటి గురించి ఎందుకు రెస్పాండ్ కావాల్సి వస్తుంది ఏమాత్రం అన్న అంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది ప్రజలు కాబట్టి కాబట్టి ఈ జరిగిన దీంట్లో ఏదైనా ఉంటే ఆమెకు ఏదైనా అన్యాయం జరిగింది అనుకుంటే ఏమాశించి ఆమె తన అన్న కోసం తిరిగారు ఆమె చెప్పాలి ఆశించి ఆశాభంగం కలిగిందో అది చెప్పాలి రాజకీయాలు అనేవి కేవలం పదవుల పంపకం కుటుంబంలో పంచుకోవడానికి లేక అది ఒక పార్టీ అనేది హెల్దీగా ఉండాలంటే బ్రాడర్ డెమోక్రటిక్గా అందరూ ఇన్వాల్వ్ అయ్యి కుటుంబానికి అతీతంగా నడవాలన్నా ఏది ఆదర్శ ప్రయమైంది మీరు కూడా మీడియా కూడా ఆలోచించాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగులు కానీ పార్టీని నడుపుతున్న తీరు కానీ ప్రభుత్వంలో కుటుంబానికి సంబంధించి పరిమితం చేయడం కానీ ఎక్కడికక్కడ చేయడం అనేది అదే ఆదర్శ ప్రాయమైంది ప్రజలు ఎన్నుకున్నది రాజకీయ పార్టీని ఆ పార్టీ నాయకుడుగా అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు నచ్చాయి అండ్ రీజనల్ పార్టీ మోర్సో ఇన్ రీజనల్ పార్టీ ఎవరైతే దాన్ని హెడ్ చేస్తున్న నాయకుడు ఉన్నారో ఆయన ఆలోచనలు ఆయన వ్యవహార శైలి ఆయన ఇవి దిశానిర్దేశం చేస్తాయి ఆయన వాటిని బట్టే ప్రజలు కూడా జడ్జి చేసుకుంటారు ఆ జడ్జి చేసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఆయన ఇంకొక వారసత్వం కానీ ఇంకోటి కానీ అటు ఇటు లేదు లేదా కుటుంబంలో పదవుల కోసం ఆయన ఇచ్చేయట్లేదు పార్టీని హెల్తీగా ఉంచడానికి ఈ ఇలాంటి బంధాలకు అతీతంగా నడుపుతున్నాడు అనేది ఆదర్శప్రాయమైంది అది వద్దని ఆమె అనుకుంటుంటే అది చెప్పాలి లేదు ఇట్లే ఉండాలి దాంట్లో నాకు ఇంత వాటా రావాలని అనుకుంటున్నాను రాలేదంటే అదన్నా స్పెసిఫై చేయాలి